ఈరోజు మనం uttarakhand లోని ఒక అద్భుతమైన చారిత్రక దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇది గోపేశ్వర్లో ఉన్న gopinath temple. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. అండ్ ఈ టెంపుల్లో ట్వంటీ ఫోర్ డోర్స్ ఉంటాయి. అండ్ ఈ టెంపుల్ ప్రాంగణంలో ఒక అద్భుతమైన త్రిశూలం కూడా ఉంటుంది. ఇది సుమారు ఐదు మీటర్ల హైట్ ఉంటుంది. మరియు ఈ త్రిశూలం ఎయిట్ డిఫరెంట్ మెటల్స్తో చేయబడింది. అండ్ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ త్రిశూలం పన్నెండవ శతాబ్దానికి చెందింది. అండ్ దీనిపైన పదమూడవ శతాబ్దంలో నేపాల్ రాజైన అశోక్ చక్లా వేయించిన ఇన్స్క్రిప్షన్స్ ఇప్పటికీ కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ వెనుక ఒక స్టోరీ ఉంది. అదేంటంటే శివుడు కామదేవుడిని సంహరించడానికి ఈ త్రిశూలాన్ని విసిరినప్పుడు త్రిశూలం ఈ ప్రదేశంలో పాతుకుపోయిందని అంటారు. ఇంకొక వండర్ఫుల్ థింగ్ ఏంటంటే ఎన్ని శతాబ్దాలు గడిచినా కూడా ఈ త్రిశూలానికి అసలు ఏం అవ్వలేదు. అండ్ ఎటువంటి క్లైమాటిక్ ఇంపాక్ట్ కూడా దీని మీద పడలేదు. అండ్ ఈ త్రిశూలాన్ని మనం ఎంత కష్టపడినా కూడా ఇంతలా కూడా కదపలేం. ఈ టెంపుల్ uttarakhand లో chamoli డిస్ట్రిక్ట్లో ఉంది. మీరు ఆల్రెడీ ఈ ప్లేస్ని విజిట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.